Hi hello friends, welcome to our Sribabu study point channel. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఉద్యోగం తెచ్చుకోవడం ఎలా, how to get the job. ఉద్యోగం చేయాలి అని ప్రతి ఒక్కరికి ఉంటుంది. నా తల్లిదండ్రులు కష్టపడుతూ ఉన్నారు, వారికి సహాయంగా నేను కూడా ఉద్యోగం చేయాలి, వారికి తోడుగా ఉండాలి అని ప్రతి ఒక్కరూ ఉద్యోగం చేయాలి అనుకుంటారు. అదేవిధంగా ఒకరు ప్రేమించిన అమ్మాయిని దక్కించుకోవడానికి నేను ఖచ్చితంగా ఉద్యోగం తెచ్చుకొని నేను ప్రేమించిన అమ్మాయిని బాగా చూసుకోవాలి అని ప్రతి ఒక్కరికి ఉంటుంది. అదేవిధంగా చాలా రకరకాలుగా ఉంటారు. వాళ్ళ కారణాల వల్ల ఉద్యోగం తెచ్చుకోవాలి అని ప్రతి ఒక్కరికి ఉంటుంది. సమాజంలో పేరు తెచ్చుకోవాలి, తనని చిన్నచూపు చూసిన వారి ముందు బాగా బ్రతకాలి, ఉద్యోగం తెచ్చుకోవాలి అని ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ ఉద్యోగం ఎలా తెచ్చుకోవాలి అనేది చాలామందికి తెలియదు. ఉద్యోగం కోసం ప్రయత్నించినా కూడా ప్రయత్నం అనేది మధ్యలోనే ఆపేసి వారు ఏదో చిన్నపాటి కూలీ పనికి కానీ ఏదో చిన్నపాటి వ్యాపారం కానీ పెట్టుకొని వారిని విమర్శించిన వారి ముందే ఏదో బ్రతుకుతున్నామంటే బ్రతుకుతున్నాం అన్నట్టు జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటారు. ఎందుకు అంటే వారు మధ్యలోనే ఉద్యోగ ప్రయత్నం ఎందుకు ఆపేశారు అనేదానికి అనేక కారణాలు ఉంటాయి. ఆ కారణాలని ఎలా ఎదుర్కోవాలి, ఉద్యోగాన్ని ఎలా తెచ్చుకోవాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మన టాపిక్ ఏంటి? ఉద్యోగం తెచ్చుకోవడం ఎలా. మన ఈ టాపిక్ని mahabharatamలోని ఒక చిన్నపాటి కథతో రిలేటెడ్గా ఉద్యోగం ఎలా తెచ్చుకోవాలి అనే దాని గురించి చెప్పుకుందాం. ఫస్ట్ mahabharatamలోని ఆ చిన్నపాటి కథ గురించి తెలుసుకుందాం. ఆ తర్వాత ఆ కథ రిలేటెడ్గా మనం ఉద్యోగాన్ని ఎలా తెచ్చుకోవాలి అనే దాని గురించి కంప్లీట్గా ఇన్ డీటెయిల్గా తెలుసుకుందాం. mahabharatamలోని ఒక చిన్నపాటి కథ. ఆ కథ ఏమిటి అంటే samudramadanam. samudramadanam అనగానే ప్రతి ఒక్కరూ వినే ఉంటారు. ఈ దీని గురించి ఉద్యోగం తెచ్చుకోవడం ఎలా అనేది చెప్తున్నాడు వీడేంటి అని ప్రతి ఒక్కరికి అనిపిస్తూ ఉంటుంది. కానీ కొంచెం ఓపికతో ఈ యొక్క వీడియోని చివరి వరకు చూడండి. ఎందుకు అంటే ఈ యొక్క కథని ఉద్యోగం తెచ్చుకోవడం ఎలా అనే దానికి రిలేటెడ్గా ఇప్పటి వరకు ఎవరు చెప్పని విధంగా నేను చెప్పడం జరుగుతూ ఉంది. కొద్దిగా ఓపిగ్గా ఈ వీడియోని చూడండి. ఫస్ట్ mahabharatamలోని సముద్ర మదనాన్ని గురించి చూద్దాం. దేవతలు అసురులు అమృతం కోసం సముద్ర మదనాన్ని మదించడానికి నిశ్చయించారు. సముద్రాన్ని ఎలా మదించాలి, దానికి కవ్వం ఏది, తాడు ఏది అని చర్చించసాగారు. బ్రహ్మ విష్ణువులతో చర్చించారు. బాగా ఎత్తుగా పొడవుగా ఉన్నటువంటి మందర పర్వతాన్ని కవ్వముగాను వాసుకిని తాడుగాను నిశ్చయించారు.
సర్పరాజు అయిన ఆదిశేషువు మందర పర్వతాన్ని పెకలించాడు. దేవతలు అసురులు ఆ పర్వతాన్ని తెచ్చి సముద్రంలో నిలబెట్టారు. కానీ అది లోపలికి కుంగిపోతూ ఉంది. ఆది కూర్మము మందర పర్వతం కింద ఉంచారు. అప్పుడు మందర పర్వతం నిటారుగా నిలబడింది. సర్పరాజు వాసుకిని తాడుగా చేశారు. తలవైపు అసురులు, తోకవైపు దేవతలు పట్టుకొని సముద్రాన్ని చిలకడం ఆరంభించారు. మొట్టమొదట సముద్రంలో నుంచి హాలాహలం పుట్టింది. దానిని మహాదేవుడు తీసుకొని తన కంఠంలో నిలుపుకున్నాడు. తరువాత లక్ష్మీదేవి, కౌస్తుభమణి పుట్టాయి. వాటిని విష్ణువు స్వీకరించి తన వక్షస్థలంలో నిలుపుకున్నాడు. తరువాత ఉచ్చైశ్రవము అనే తెల్లటి గుర్రము, ఐరావతము అనే తెల్లటి ఏనుగు వచ్చాయి. వాటిని ఇంద్రుడు స్వీకరించాడు. తరువాత చిట్ట చివరిగా అమృత కలశం వచ్చింది. ఆ అమృత కలశాన్ని రాక్షసులు స్వీకరించారు. ఇదండి సముద్ర మదనంలోని కథ. చిట్ట చివరిగా అమృతం అనేది వచ్చింది సముద్ర మదనం చేయడం ద్వారా. సముద్ర మదనం కథనాన్ని మన టాపిక్ అయినటువంటి ఉద్యోగం తెచ్చుకోవడం ఎలా అనే కాన్సెప్ట్ని రిలేట్ చేద్దాం. ఇక్కడ సముద్రాన్ని ఎందుకు మదనం చేయాలి అనుకున్నారు? సముద్రం అనేది అనేక నిక్షేపాలకు, వజ్ర వైడూర్యాలకు, అనేక సంపదలకు నిలయం సముద్రం. ఇక్కడ ఏ విధంగా అయితే సముద్రం అన్నిటికీ నిలయమైందో, ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నటువంటి ఒక వ్యక్తికి లేదా విద్యార్థికి పుస్తకాలు ఏ విధంగా కనిపిస్తాయి అంటే ఒక సముద్రంలాగా కనిపిస్తాయి. ఏ పుస్తకాలు చదవాలి, ఏవి చదవకూడదు అనేది అర్థం కాక సతమతమైపోతూ ఉంటాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ పుస్తకాలని సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ పుస్తకాలు ఏ విధంగా కనిపిస్తాయి? సముద్రంలాగా కనిపిస్తాయి. ఇక్కడ ఏ విధంగా అయితే మందర పర్వతము, వాసుకి అనే సర్పము సముద్ర మదనానికి ఏ విధంగా ఉపయోగించారో అదేవిధంగా మనం ఉద్యోగం తెచ్చుకోవడానికి ఒక మంచి టీచర్ని, అదేవిధంగా ఒక మంచి టీచర్ అంటే మన ఉద్యోగ ప్రయత్నంలో వారి యొక్క సహాయం అనేది తీసుకుంటాం. టీచర్ మనకి గైడ్ చేస్తాడు. ఎగ్జామ్స్లో క్వశ్చన్స్ ఏ విధంగా వస్తాయి, మనం ఏ విధంగా ఆన్సర్ చేయాలి, ఏ పుస్తకాలు చదవాలి, ఏ క్లాసెస్ అటెండ్ కావాలి అనేది ఒక టీచర్ ద్వారా మనకు తెలుస్తుంది. ఇక్కడ ఏ విధంగా అయితే మందర పర్వతము వాసుకిని ఉపయోగించి సముద్ర మదనాన్ని ప్రారంభించారో అలాగే మనం కూడా ఉద్యోగం తెచ్చుకోవడానికి ఒక మంచి టీచర్ని, వారి యొక్క పుస్తకాలని, వారి యొక్క క్లాసులని మనం తెలుసుకోవాలి. ఎవరు మంచిగా మనకి చెప్పగలరు, ఎగ్జామ్స్లో ఎక్కువ మార్కులు తెచ్చుకోవడానికి, ఉద్యోగం రావడానికి ఎవరు మనకు సహకరిస్తారో తెలుసుకోవాలి. ఇక దేవతలకి అసురులకి మందర పర్వతము, వాసుకి అనే సర్పము ఉండడం ద్వారా సముద్ర మథనాన్ని ప్రారంభించారు. కానీ మందర పర్వతము, వాసుకి ఇవి రెండు ఉన్నా కూడా సముద్ర మథనాన్ని మదించలేకపోయారు. ఎందుకు? మందర పర్వతాన్ని సముద్రంలోకి దించగానే అది కిందికి పడిపోతూ ఉంది. అప్పుడు ఆ మందర పర్వతం కిందికి పడిపోకుండా ఆ మందర పర్వతం కింద ఒక ఆది కూర్మమును నిలబెట్టారు. అప్పుడు సముద్రాన్ని మదించడం అనేది ఆరంభమైంది. ఆది కూర్మం లేనంత వరకు ఆ మందర పర్వతం కిందికి పడిపోతూనే ఉంది. ఇది మనకు ఏ విధంగా రిలేట్ అవుతుంది? మనకు ఎంత మంచి టీచర్ ఉన్నా, ఎంత మంచి పుస్తకం ఉన్నా, ఎవరి క్లాసులకు అటెండ్ అయినా సరే చివరికి మనం రివిజన్ చేయకపోతే మనం చేసిన ప్రయత్నం అంతా వృధా అయిపోతుంది. ఇక్కడ మందర పర్వతం కిందికి పడిపోకుండా ఆది కూర్మం ఏ విధంగా అయితే ఉందో, మనం చదివిన దానికి రివిజన్ లేకపోతే అంతా వృధా అయిపోతుంది. ఆది కూర్మము మనకు ఏ విధంగా రిలేటెడ్ అంటే రివిజన్తో సమానం. ప్రతి సబ్జెక్టుకి రివిజన్ అనేది లేకపోతే కంపల్సరిగా మీరు ఉద్యోగం తెచ్చుకోవడంలో విఫలం అవుతారు. సో కంపల్సరిగా రివిజన్ చేయండి ప్రతి ఒక్క సబ్జెక్ట్ని కూడా. సముద్ర మదనం అనేది ఆరంభం కాగానే మొట్టమొదటిగా మనకు సముద్రం నుండి హాలాహలం అనేది వచ్చింది. ఇది ఏ విధంగా రిలేట్ అవుతుంది? మనం ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నాము అని తెలియంగానే మన చుట్టూ ఉన్నవారు మన బంధువులతోనే సూటిపోటి మాటలు అనేవి ప్రారంభమవుతాయి. నీకేం చేత కాదు, మా కూతురు మా కొడుకు ఎంతగానో చదువుకున్నారు, ఎక్కడో మంచి కాలేజీలో చదివినారు, వాళ్ళకే ఉద్యోగం రాలేదు, నీకేం ఉద్యోగం వస్తుంది? ఎంతోమంది ప్రయత్నం చేశారు కానీ వాళ్ళకే రాని ఉద్యోగం నీకేలా వస్తుంది? నీకేం చేత కాదు, వారికే రాలేదు, నీకేం వస్తుంది? ఇలాంటి సూటిపోటి మాటలతో మిమ్మల్ని బాధ పెడతారు. ఇక్కడ సముద్ర మదనంలో హాలాహలం రాగానే శివుడు ఏ విధంగా అయితే హాలాహలాన్ని కంఠంలో నిలుపుకున్నాడో మనం కూడా ఎదుటివారి యొక్క సూటిపోటి మాటలని అన్నిటినీ కూడా మన కంఠం నందే ఉంచుకొని మన ఉద్యోగ ప్రయత్నాన్ని ముందుకు కొనసాగించాలి. ఎన్ని ఆటంకాలు వచ్చినా సరే వాటన్నిటిని ఎదిరించి మన ఉద్యోగ ప్రయత్నం కోసం ముందుకు కొనసాగాలి. సముద్ర మదనంలో ఏ విధంగా అయితే హాలాహలం తర్వాత లక్ష్మీదేవి కౌస్తుభమణి వచ్చాయో, మనం కూడా ఐఏఎస్ ఐపీఎస్ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్నప్పుడు చిన్నపాటి ఉద్యోగం క్లర్క్ కానీ అటెండర్ కానీ ఇలా చిన్నపాటి ఉద్యోగాలు వచ్చినప్పుడు వాటితో సరిపెట్టుకోకూడదు. ఎందుకు అంటే మన అంతిమ లక్ష్యం వచ్చేసి ఐఏఎస్ ఐపీఎస్ అయినప్పుడు వాటి కోసం ప్రయత్నం చేయాలి. ఇలా చిన్నపాటి ఉద్యోగాలతో సరిపెట్టుకోకూడదు.
ఇక్కడ ఎవరిని కించపరిచి మాట్లాడడం లేదు, జస్ట్ ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. ఇక సముద్ర మదనంలో చిట్ట చివరిగా అమృతం అనేది లభించింది. ఏ విధంగా అయితే సముద్ర మదనంలో అమృతం లభించిందో మనం కూడా మన ఉద్యోగ ప్రయత్నంలో ఇలా అన్ని స్టేజెస్లో అన్నిటినీ అర్థం చేసుకొని ముందుకు కొనసాగినప్పుడే మనకు ఉద్యోగం అనేది వస్తుంది. ఈ కాన్సెప్ట్ మీకు అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. మన ఛానల్ని ఇంకా ఎవరైనా subscribe చేయకపోతే subscribe చేసుకోండి. ఈ యొక్క కాన్సెప్ట్ మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మీరు కూడా ఉద్యోగాన్ని ఎందుకోసం చేయాలి అనుకుంటున్నారో కంపల్సరీగా కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే like చేయండి. నెక్స్ట్ వీడియో ఏమిటి అంటే, ఉద్యోగం రాగానే అయిపోదు, ఉద్యోగాన్ని నిలబెట్టుకోవడం కూడా తెలిసి ఉండాలి. ఎందుకు అంటే ఉద్యోగం వచ్చిన తర్వాత ఇంకా కొన్ని సమస్యలు అనేవి ఉంటాయి. ఆ ఉద్యోగాన్ని ఎలా నిలబెట్టుకోవాలి అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. నెక్స్ట్ వీడియో చేయాలా వద్దా అనేది మీ మీదే ఆధారపడి ఉంటుంది. మీరు ఇచ్చే కామెంట్స్ మరియు లైక్స్ మీద ఆధారపడి ఉంటుంది నెక్స్ట్ వీడియో చేయాలా వద్దా అనేది. నేను నెక్స్ట్ వీడియో చేయాలి అనుకున్న వారు జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ఎందుకు అంటే ఇంతటి గొప్ప mahabharatam న్ని అందించినటువంటి శ్రీకృష్ణునికే సాధ్యం. ఎందుకు అంటే mahabharatam లోని ప్రతి ఒక్క చిన్న పాయింట్ కూడా జీవితంలో పుట్టినప్పటి నుండి మరణించేంత వరకు ఏ విధంగా జీవించాలో ప్రతి ఒక్క విషయాన్ని మనకు అందించినటువంటి శ్రీకృష్ణునికి జై. చివరిగా జై శ్రీకృష్ణ.